హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ vankaya kura. వంకాయ కూరలో టమాటో, బంగాళదుంప, బఠానీ ఇలాంటివేమీ వేయకుండా vankaya kura టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసుకునే vankaya kura అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. vankaya kura చేసుకోవడానికి ముందుగా అరకిలో వంకాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. స్టవ్ పైన మట్టి దాకా పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని, అవి వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేగిన వెంటనే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక అందులో వంకాయ ముక్కలు వేసుకొని వంకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఉప్పు పసుపు వంకాయ ముక్కలకు పట్టేట్టు బాగా కలుపుకొని ఇలా అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని దాకపైన మూత పెట్టి వంకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత అందులో తినే కారాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని కూరలో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి కలిపి ఇలా కలుపుకున్న తర్వాత దాకపైన మూత పెట్టుకొని కూర దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూర దగ్గరికి ఉడికాక అందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసి కలుపుకుని దించేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే vankaya kura రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా చేసుకునే vankaya kura అన్నం, చపాతీ, పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. vankaya kura ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.